ఇదిగోండి, స్ట్రాంగ్గా చిక్కటి కాఫీ రెడీ అయిపోయింది మనకి. ఇంక ఇప్పుడు తాగేస్తాం నేను మా వారు.
మన ఇంట్లో ఫిల్టర్ లేకపోయినా కూడా ఫిల్టర్ కాఫీ లాగా మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చో ఈరోజు చూపిస్తాను మీకు.
ఈ కాఫీ ఇదిగోండి, సూర్య భగవానుడు వచ్చాడు. ఇంక ఇలా పొద్దున్నే సూర్యుడు ఉదయించగానే మనం ఒక కాఫీ కప్ పట్టుకొని తాగుతూ కూర్చుంటే ఎంత బాగుంటుంది, అది మొక్కల మధ్యన. మరి హాయ్ అండి, నమస్తే, Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట అయితే కాఫీ. పొద్దున్నే గార్డెన్లోకి వచ్చాము, ఇంక కాఫీ ఇక్కడ పెట్టుకొని తాగుదాం, దాంతోపాటు మీకు కూడా చూపిద్దాం అన్నట్టు. కాఫీ అనగానే బ్రూ పొడి వేసుకుంటాం, కలుపుకుంటాం, తాగుతాం, అంతటితో అయిపోద్ది, అది వేరు. అయితే ఫిల్టర్ కాఫీ ఫిల్టర్ కాఫీ చేస్తాము చాలామంది, ఇదివరకు మేము కూడా చేసేవాళ్ళం. అయితే ఫిల్టర్ లేకుండా ఫిల్టర్ కాఫీ కన్నా కూడా రుచిగా నేను పెట్టి చూపిస్తాను ఈరోజు మీకు. అది ఎలా చేస్తాను ఏంటన్నది చూపిస్తా, మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేసి కాఫీ తాగే అలవాటు ఉంటే కనుక ఖచ్చితంగా నేను పెట్టినట్టు కాఫీ పెట్టుకొని చూడండి, నచ్చని వాళ్ళు ఉండరు. ఓకేనా? మరి మనం వెళ్ళిపోదాం, పొయ్యి మీద పెట్టుకుందాం కాఫీ ఈరోజు.
కట్టెల పొయ్యి మీద పెట్టుకుందాం కాఫీ.
ఇదిగోండి, మనం కాఫీ అయితే పెట్టుకుందాం. దీనికి కావాల్సినవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇదిగోండి, మనకి ముందు కాఫీ కలుపుకోవాలంటే వాటర్ కావాలి కదా. ఇదిగోండి, ఈ కప్పుతో నేను రెండు కప్పులు కాఫీ కలుపుదలుచుకున్నాను ఈ గ్లాస్ తోటి. దీనికి వాటర్ నేను చూసారా, ఈ మాత్రం వాటర్ వేస్తున్నా. ఈ వాటర్ని ఇందులో వేసేస్తున్నా. మీరు కాఫీ ఎందులో పెట్టుకోవాలనుకుంటారో అందులో వేయండి. ఇదిగోండి, మనం కట్టెల పొయ్యి మీద పెట్టుకుంటున్నాం కాబట్టి దీనికి ఎలుబుడిద కానీ, మట్టి కానీ, ఇటుకరాయి పొడి కానీ, లేనే నేనైతే ప్రస్తుతం సబీనా రాసా. మనకి మసి పట్టినా కూడా త్వరగా పోవాలంటే ఈ చిట్కా. ఇప్పుడు ఈ వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ది దీని మీద పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఎంతసేపు మరుగుతాయి చెప్పండి. ఈలోపు నేను పొడి వేయటానికి గిన్నె తీసుకొస్తా, మూత పెట్టేస్తా. ఇదిగోండి కాఫీ పొడి, ఇది గ్రీన్ లేబుల్ తీసుకున్నా నేను. మీ ఇష్టం, మీకు నచ్చింది మీరు ఇంట్లో ఏదన్నా తాగుతాము ఈ కంపెనీది అనుకుంటే అదైనా తీసుకోండి. నేనైతే గ్రీన్ లేబుల్ వాడతానని చెప్తున్నాను. ఇంక ఈ కాఫీ పొడిని ఇప్పుడు మనం రెండు కప్పులు కాఫీ కలుపుకోవాలనుకున్నాం అనుకోండి. ఇప్పుడు ఈ చిన్న స్పూన్ ఉంది కదా, ఇది బహుశా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు మీరు. ఈ స్పూన్ తోటి ఒక రెండు టేబుల్ స్పూన్లు ఇదిగోండి ఇట్లా వేసేసుకోండి కాఫీ పొడి. మనం రాత్రిపూట కాఫీ పొడి అవి కాసి ఫిల్టర్లో పోసి అవి సన్నగా దిగాల్సిన అవసరమే లేదు. అప్పటికప్పుడే మనం చక్కగా కాఫీ కలిపేసుకోవచ్చు. ఇగో నీళ్లు మరుగుతున్నాయి చూడండి, మనకి మరుగుతున్నాయా?
ఉమ్, బాగా మరుగుతున్నాయి.
ఇప్పుడు ఈ కాఫీ ఈ వాటర్ని తీసేసుకొని మనం ఇందులో పోసేసుకోవాలి. కొంచెం ఈ గ్లాస్ పట్టుకొని ఈ కాఫీ పొడిలో పోసేస్తున్నాను నేను ఇప్పుడు.
అంటే మనం వాటర్ అనేది మనం ఫిల్టర్లో వేసుకున్నా అంతే, చాలా తక్కువ వేసుకోవాలి వాటర్. పాలు ఎక్కువ వాటర్ తక్కువ ఉండాలి. ఇదిగోండి ఇప్పుడు మనం రెండు కప్పులు కాఫీ కలుపుకోదలుచుకుంటున్నాం కదా, మనం ఆ వాటర్ మందం పాలు తగ్గించి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం వేసుకోండి ఎక్కువే, ఎందుకంటే పాలు మరిగేసరికి మనకు తగ్గుతాయి కదా, అందుకని. ఇప్పుడు దీన్ని మళ్ళీ పొయ్యి మీద పెట్టేసేద్దాం. ఇంక ఇప్పుడు పాలు పొంగొస్తే ఇంక మనం కాఫీ కలుపుకుందాం.
నేను మీకు చూపించిన గ్లాస్ తోటి రెండు గ్లాసులు కాఫీ కలుపుతున్నాను కదా, అందులో వాటర్ నేను చూపించాను కానీ మీకు అర్థమవుతుందో లేదని ఒకసారి చెప్తున్నాను. పావు గ్లాస్ కన్నా కూడా తక్కువ వాటర్ తీసుకున్నాను, రెండు గ్లాసుల వరకు పాలు తీసుకున్నాను.
ఇదిగోండి ఇలాంటిది మనకు ఒక పల్చటిది కాటన్ క్లాత్ కావాలి. ఏదైనా సరే మన ఇంట్లో ఉన్నవి ఏవైనా సరే పర్వాలేదు, కాటన్ది కావాలి. ఇలా ఒక పావు మీటర్ అయితే సరిపోద్ది మనకి. దీన్ని ఇప్పుడు ఒకసారి శుభ్రంగా ఇలా కడిగేసుకుందాం.
రంగురంగుల క్లాత్ కాకుండా వీలైనంత వరకు వైట్ క్లాత్ తీసుకోండి, కాటన్ది.
ఇందాక ఇప్పుడు పంచదార వేస్తున్నాం. మీరు కావాలంటే విడిగా వేసుకొని అయినా కలుపుకోవచ్చు కాఫీ కలుపుకున్నాక. మేము తాగే టేస్ట్కి సరిపడా వేస్తున్నా. పంచదార అనేది మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ ఉన్నర వేసా. ఇప్పుడు దీన్ని మనం ఇట్లా క్లాత్ వేసేసుకొని దీంట్లో వడపోసుకోవాలి. ఇదిగోండి చూడండి, దగ్గర మనం ఏదైనా గ్లాస్ లాంటి దాంట్లో వడపోసుకుంటే బాగుంటుంది. ఇంకా దీన్ని ఇప్పుడు ఇట్లా పిండాలి మనం. మనకప్పుడు పొడి అనేది దిగదు ఇలాంటి క్లాత్ లాంటి వాటిల్లో అయితే. అదే టీ గెరెట్లు అవి అనుకోండి మనకు పొడి దిగుద్ది మళ్ళీ, అది గుర్తుంచుకోండి. దీన్ని మళ్ళీ వాష్ చేసేసుకొని మీరు రోజు కాఫీ తాగేటట్టయితే ఈ క్లాత్ని రోజు ఇదే వాడుకోవచ్చు. ఇంతకుముందు అలాగే కాఫీ కాఫీ కూడా తీసుకురా అనేవాళ్ళు, కాఫీ పెడతా. అది ఇంకా శుభ్రంగా ఏం లేదు ఇందులో.
ములక్కాయ నమిలినట్టు నమిలేసి.
ఇది మళ్ళీ వెళ్ళేటప్పుడు మనం మన మొక్కలకి ఇచ్చుకొని వెళ్ళొచ్చు, ఇక్కడ కలుపుకుంటున్నాం కాబట్టి.
ఇంకా మనకు పాలు పొంగొచ్చాయంటే ఇంకా కాఫీ కలిపేసుకోవటమే.
ఇదిగోండి మనకు పాలు మరుగుతున్నాయి కదా, కొంచెం కాబట్టి మనకు ఓ బస్సని పొంగొచ్చేవు. ఇంకా మంట కూడా తక్కువ పెట్టా నేను, ఎందుకంటే పాలు మరిగిపోతాయి, మనం ఇంకా ఉంచితే పాలు మనకు తగ్గిపోతాయి, అందుకే ఇంకా తీసేస్తున్నా. అదిగోండి చూసారుగా.
అదిగోండి,
ఇలా కాగిన పాలని ఈ డికాషన్లో వేసి కలిపామంటే ఇంకా మనకు పాలు చక్కగా డికాషన్లో కలిసిపోతాయి. రెండు సార్లు తిరగొట్టుకున్నామంటే మనకి స్ట్రాంగ్ అయిన కాఫీ రెడీ అయిపోతుంది. ఇంక ఈ కాఫీ ఇలా తాగటం అలవాటు పడ్డాము అంటే మనం బ్రూ కాఫీ తాగటానికి కూడా ఇష్టపడము. ఈ కాఫీ అంత బాగుంటుంది, ఫిల్టర్ కాఫీ లాగా.
చాలా బాగుంటాయి కాఫీ మాత్రం ఇలా కలుపుకుంటే.
మనం ఫిల్టర్ కాఫీ రెడీ చేసుకోవాలి అంటే ముందు మన ఇంట్లో ఫిల్టర్ ఉండి ఉండాలి. తర్వాత ముందే మనం డికాషన్ రెడీ చేసుకోవాలి. మనం రేపొద్దున కాఫీ కావాలనుకుంటే ఈరోజు సాయంత్రమే మనం ఫిల్టర్లో కాఫీ పొడి వేసేసి వాటర్ కాసి అందులో డికాషన్ తయారు చేసుకోవాలి. మనకు తెల్లారేపాటికి డికాషన్ రెడీ అవుతుంది. ఇలా అయితే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కాఫీ స్ట్రాంగ్గా కలిపేసుకోవచ్చు. కాఫీని చిక్కగా అలాగే స్ట్రాంగ్గా తాగటానికి ఇష్టపడే వాళ్ళందరూ కూడా ఈ కాఫీకి ఫిదా అయిపోతారు. నేను కాఫీ పెడితే చాలామంది కాఫీ చాలా బాగా పెడతానని మెచ్చుకుంటారు. మనం ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళినా సరే ఇంత స్ట్రాంగ్ అయిన కాఫీ మాత్రం దొరకదు. అంతంత మాత్రంగా పర్వాలేదు అనుకున్న కాఫీ కూడా ఆ హోటల్స్లో ఎనభై నుంచి వంద రూపాయలు ఉంటుంది ఒక కప్పు వచ్చేసి.
ఓకే.
చూసారా, కరెక్ట్గా రెండు కప్పులు అయింది, కొంచెం అటు ఇటు కూడా మిగలకుండా.
ఉమ్. ఉమ్.
చూసారుగా మనకి కాఫీ అయితే రెడీ అయిపోయింది. మీలో ఎంతమంది కాఫీ అంటే ఇష్టమో అన్నది కూడా కమెంట్ చేయండి.
ఇదిగోండి, స్ట్రాంగ్గా చిక్కటి కాఫీ రెడీ అయిపోయింది మనకి. ఇంక ఇప్పుడు తాగేస్తాం నేను మా వారు.
ఇలా స్ట్రాంగ్గా ఒక కప్పు కాఫీ కలుపుకొని చలికాలం కానీ వర్షాకాలం కానీ లేదా మనకేదైనా తలనొప్పిగా ఉన్నప్పుడు కానీ ఇలాంటి కాఫీ కలుపుకొని తాగామంటే మనం ఎంత రిలాక్స్ అయిపోతామో. చాలామందికి కూడా పొద్దున్నే లేవగానే ఇలా ఒక కప్పు కాఫీ పెడితేనే చురుగ్గా ఉంటారు కదా. మేము కూడా అంతే ఒకప్పుడైతే. ఇంక ఈ మధ్య మాత్రం కొన్నాళ్ళు మానేశాను, మళ్ళీ తాగుతూనే ఉంటాను ఎప్పుడైనా నాకు తలనొప్పిగా అనిపిస్తే. ఈ గ్రీన్ లేబుల్ కాఫీ పొడి అయితే మా అమ్మ నా చిన్నప్పుడు ఇదే కాఫీ కలిపేది. తర్వాత పెళ్ళైన తర్వాత కూడా మా ఇంట్లో ఒక్క ఇరవై సంవత్సరాలన్నా ఇది వాడాము. ఈ మధ్య బ్రూ కాఫీ తాగుతున్నాము.
చాలా బాగున్నాయి. బ్రూ కాఫీ మీద బాగుంది. రోజు తాగేవాళ్ళం మనం.
ఇదివరకు ఇయ్యే తాగేవాళ్ళం అసలు మేము. ఇంక ఈ మధ్య ఇప్పుడు తాగటం అలవాటు పడిపోయి అదైతే గబుక్కుని కలుపుకోవటం అయిపోద్ది కదా, ఇంకా అలా కలిపేసుకుంటున్నాం అన్నమాట.
ఏం లేదండి, బ్రూ కాఫీ అయితే ఆ ప్యాకెట్లు చించటం, గ్లాసులో పొడేసేసుకోవటం, పాలు కాయటం, తిరగొట్టేసుకోవటమే కదా. ఇదైతే కొంచెం డికాషన్ ప్రిపేర్ చేసుకోవాలి, ఒక్క రెండు నిమిషాలైనా సమయం పడుతుంది కదా. ఆ రెండు నిమిషాలు పని తగ్గించుకోవటం కోసం ఆ బ్రూ ప్యాకెట్లు తెచ్చుకొని, ఈ మధ్య అయితే అస్సలు బాగుంటలేదు బ్రూ కాఫీ పొడి కూడా స్ట్రాంగే ఉండట్లేదు. స్ట్రాంగ్గా తాగేవాళ్ళము, అలా స్ట్రాంగ్గా లేకపోతే కాఫీ తాగటానికి ఇష్టపడిన కూడా పడము. మళ్ళీ గ్రీన్ లేబుల్ తెచ్చుకొని ఇలా కాఫీ పెట్టుకోవాలి అనిపించింది, మీకు కూడా చూపించవచ్చని ఇంక ఈరోజు అయితే కాఫీ వీడియో కూడా చేశాను. అందుకే ఎంతో స్ట్రాంగ్గా ఫిల్టర్ లేకుండానే కాఫీ కలిపేసుకొని ఇంక నేను మా వారు కబుర్లు చెప్పుకుంటూ గార్డెన్లో అటు ఇటు తిరుగుతూ హ్యాపీగా కాఫీ తాగేసాము. మరి మీకు ఎలా అనిపించింది నేను చేసిన కాఫీ? మీరు కూడా ఇలాగే కలుపుకుంటారా, స్ట్రాంగ్గా తాగుతారా లేదా పల్చగా ఉన్న కాఫీ ఇష్టపడతారా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి.
మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని. Thank you for watching. Bye bye.